ఇప్పుడు పత్ర సమర్పణ చేయవలసిందిగా ఈనాటి తరంలో గట్టి విమర్శకులు ఎవరు అన్నప్పుడు మాకు ఈ తరానికి స్ఫురించేటువంటి వారు డాక్టర్ Ch.Lakshmana Chakravarthy గారు. విమర్శనా రంగంలో చాలామంది కృషి చేయడానికి భయపడుతూ ఉంటారు. కవిత్వము, కథలు ఇవి రాయటం వేరు, విమర్శ చేయటం వేరు. అటువంటి రంగంలో ఆయన చాలా ప్రసిద్ధులు. వారిని ఆహ్వానిస్తున్నాను మాట్లాడవలసింది.
సభా సరస్వతికి నమస్సులు. ఏవీ కాలేజీలో ఒక 14 ఏళ్ళు ఇక్కడ పనిచేసినందువల్ల ఇక్కడికి ఎప్పుడు వచ్చినా మా ఇంటికి వచ్చినట్టే ఉంటుంది నాకు. ఇవాళ సార్ ఏదో పరిచయం చేస్తూ పెద్ద విమర్శకుడు ఇలాంటి మాటలన్నీ అన్నారు. అవేవీ లేని కాలంలో నన్ను గుర్తించింది ఏవి కళాశాల. నేను విమర్శకుడిగా గుర్తింపు పొందడానికి ఏవి కళాశాల కారణమైంది, ఇక్కడి వాతావరణం కారణమైంది. యూనివర్సిటీల్లోకి వెళ్ళిన తర్వాత 7-8 ఏళ్ళు అయిపోయింది కదా ఇక్కడి నుంచి వెళ్ళి, ఆ వాతావరణం చూసిన తర్వాత మన కాలేజీ ఎంత గొప్పగా ఉండేది అనేది ఇంకా బాగా మీకు తెలుస్తుంది. మా చంద్రశేఖర్ కూడా ఉన్నాడు ఇక్కడే. ఆయన యూనివర్సిటీలో చదువుకుంటూ మేము ఎంఏ పాఠాలు ఇక్కడ చెప్పేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ఆర్ట్స్ కాలేజ్ పిల్లలు మా దగ్గరకు వచ్చి పాఠం విన్నారు. ఆర్ట్స్ కాలేజ్ పిల్లలు, జాగ్రత్తగా అంటున్నా. అలాంటి వాతావరణం ఉన్న గొప్ప కళాశాలలో చదువుకునే అదృష్టం మీకు కలిగింది. అలాంటి టీచర్స్ మీకున్నారు, అలాంటి మంచి లైబ్రరీ ఉంది. అలాంటి వాతావరణం ఉన్న చోట ఇలాంటి సదస్సులు జరుగుతూ ఉన్నప్పుడు మనం తెలుసుకునే విషయాలకి ఇంకా 4 విషయాలు ఎక్కువగా తెలుసుకునే అవకాశం కూడా వస్తుంది. సరే, సామెతల మీద ఒక సమగ్రమైనటువంటి ఆలోచన చేస్తున్న సందర్భంలో సామెతల మీద నిజానికి నాకు మాట్లాడేంత అర్హత అసలే లేదు. ఎందుకంటే నేను చదువుకున్నదంతా బడి పలుకుల భాషే తప్ప పలుకుబడి భాష కాదు. అంటే నేను పుట్టి పెరిగిన వాతావరణం అంతా స్కూల్ ఎడ్యుకేషన్ వల్ల వచ్చిన నా తెలుగే తప్ప నాకు ప్రత్యేకంగా నా ఇంటి వాతావరణం వల్ల వచ్చిన తెలుగు ఏం లేదు. నాకంటే మా ఆవిడ చాలా మంచి తెలుగు మాట్లాడుతుంది. నీకు తెలుగు ఎవరు చెప్పిండ్రు, నీకు అసలు తెలుగే వస్తుంది అని చాలా ధైర్యంగా ఆమె నాతోనంటది. అంటే స్కూల్ నుంచి వచ్చేటటువంటి తెలుగు వేరు, జనజీవనంలో నుంచి వచ్చే తెలుగు వేరు. ఆ అర్థంలో నేను మాట్లాడుతున్నా. మరి ఎందుకు వచ్చారు సార్ పనిలేక ఈడికి అని అంటే మా కాలేజీకి వచ్చిన, అది కారణం.
ప్రాచీన సాహిత్యంలో సామెతలు ఈ అంశాన్ని గురించి మాట్లాడే ముందు, ఇంతకుముందు నిన్నటి నుంచి కనీసం ఒక రిపీటెడ్గా విన్నవి ఉండవచ్చు, కొన్ని కొత్తవి విని ఉండవచ్చు. అటు ఇటు ఒక 5-6 వేల సామెతలు మీరు వినుంటారు. ఇవే ప్రాచీన సాహిత్యంలో కూడా ఉంటాయి కదా. మళ్ళీ ఒక ప్రత్యేక కేటగిరీ ఏమిటి ప్రాచీన సాహిత్యంలో సామెతలు అని అంటే జాగ్రత్తగా ఆలోచించాలి. ఇక్కడ నేను ప్రాచీన సాహిత్యంలో ఉండే సామెతల్ని రెండు కోణాల నుంచి మాట్లాడుతున్నాను. రెండు కోణాల నుంచి అర్థం చేసుకోండి అని చెప్తున్నాను. పరిశోధన కోసం మాత్రమే నేను మాట్లాడుతున్నాను. సామెతలు ఏరి సామెతకు ఉండే స్వభావం ఏంటి అని అంటే, సభలో అనకూడదు, సామెతకి, ముద్దుకి, తేనెకి ఈ మూడిటికి ఒక స్పష్టమైన స్వభావం ఉన్నది. అదేమిటి అని అంటే, ముద్దుని కానీ తేనెని కానీ సామెతని కానీ వ్యాఖ్యానించకూడదు, అనుభవించాలి. చప్పట్లు కొట్టాలి కదండి, అంటే విపరీతార్థాలు తీసుకోకండి. ఇక్కడ సామెతకు ఉండే స్వభావం అది. జనజీవనంలో ఉండే సామెతలే సాహిత్యంలోకి వచ్చి ఉంటాయి. మరి ప్రత్యేకంగా ప్రాచీన సాహిత్యంలో ఏమిటి అని అంటే, దీన్ని రెండు కోణాల నుంచి అర్థం చేసుకోండి. కలడు కలండను వాడు కలడో లేడో అని పోతన గారి వాక్యం ఉంది. ఇది జనాల్లోకి ముందొచ్చిందా, పుస్తకంలోకి ముందొచ్చిందా? పోతన అలవాటు చేసిన జనాలకి. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. సాధనమున పనులు సమకూరు ధరలోన, అది సరే నీతి మాట చెప్పినట్టుగా ఉంటుంది అనుకుంటే, కనకపు సింహాసనమున శునకము కూర్చుండబెట్టి, ఇది సాహిత్యం నేర్పించింది. సాహిత్యం ద్వారా క్రియేట్ అయిన సామెత. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. జన వ్యవహారంలో నుంచి సాహిత్యంలోకి ఎక్కే సామెతల్ని మన పెద్దలందరూ కూడా సేకరించి పెట్టారు. ఏమండి, మంచి గతమున కొంచెమేనో అనేది గురజాడ రాసిన తర్వాత జనాల్లోకి వెళ్ళింది. అంటే సామెతని అధ్యయనం చేసేటటువంటి క్రమంలో మనం జాగ్రత్తగా పలుకుబడుల్ని, జాతీయాల్ని కలిపేసుకొని సామెతలు అనేయటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అందుకనే సామెతలోనే పేరు పెట్టినటువంటి పుస్తకాల కంటే కూడా పలుకుబడులు అని పేరు పెట్టినటువంటి పుస్తకాలు ఎక్కువగా నిఘంటువుల రూపంలో కనిపిస్తూ ఉంటాయి. ఈ రకమైనటువంటి ఇబ్బంది ఉంది. కాబట్టి సామెతను అధ్యయనం చేసేటప్పుడు జాగ్రత్తగా మూడు స్టెప్స్ కనిపిస్తాయి ప్రాచీన సాహిత్యంలో. ఒకటి, సూక్తి రూపంలో ఉండటం.
నభూతో న భవిష్యతి ఇలాంటి మాటలు ఏవైతే ఉన్నాయో కొన్ని సందర్భాల్లో సూక్తి రూపంలో గతకాలము మేలు వచ్చుకాలము కంటే దాన్ని సూక్తి అనాలనా సామెత అనాలనా అంటే మన వాడు సూక్తి అనే పరిచయం చేశారు. కానీ అది నిజంగా సామాన్య జన వ్యవహారంలోకి పాత రోజులే బాగుండే అని అంటే మరి సామెతనే కదా. సాహిత్యం దగ్గరికి వచ్చేసరికి ఏం జరుగుతుంది అంటే జన వ్యవహారంలో ఉన్నటువంటి దానికి శిష్ట రూపం కనిపిస్తుంది. పామర భాషలో ఉండేటటువంటిది కొంత వ్యాకరణ రీత్యా సరైనటువంటి పదాల నిర్మాణంతో అక్కడ వాక్య నిర్మాణం జరిగి ఉంటుంది. ఇది ప్రధానమైనటువంటి తేడా. మరి సూక్తి రెండో దశ ఏమిటి? ఇంతకుముందే అన్నట్టుగా సూక్తి ఏమవుతుంది? జనాల వ్యవహారంలోకి బాగా నలిగిపోయినప్పుడు లోకోక్తి అవుతుంది. ఈ లోకోక్తే సామెత కదా. కాబట్టి ప్రాచీన సాహిత్యంలో సామెతల అధ్యయనం అన్నప్పుడు శ్రీనాథుడు ఎన్ని సామెతలు వాడాను? ఎక్కువ సామెతలు ఎక్కడ కనిపిస్తాయి మీకు? ఎవరైనా ప్రాచీన సాహిత్యంలో చేయదలుచుకుంటే అంటే శతకాల్లోకి వెళ్ళండి, కథాకావ్యాల్లోకి వెళ్ళండి, తిక్కన గారి దగ్గరికి వెళ్ళండి, పాల్కురికి సోమన దగ్గరికి వెళ్ళండి. శతకాల్లో సామెతలు. ఈ రకంగా దేనికి అదిగా అధ్యయనం చేయవచ్చు, కలిపి అధ్యయనం చేయవచ్చు. ఇంకో పని కూడా చేయవచ్చు స్టాటిస్టికల్గా. నేను చదివినటువంటి పుస్తకాలలో ముంజేతి కంకణమునకు అద్దమేలా అనేది సుమారు 75% కవులు వాడారు. అంటే స్టాటిస్టికల్గా కూడా మనం అధ్యయనం చేయడానికి, పరిశోధన చేయడానికి ఆ అవకాశం ఉంటుంది అని. ఇలా ఇది ఒక ఉదాహరణ. రెండవది కష్టే ఫలి అనే మాట ఇంతకుముందు మనం సాధనమున పనులు అని ఉందనుకోండి, కష్టే ఫలి అంటాం దాన్ని. మామూలుగా సంస్కృతంలో కష్టము వలన, కష్టము చేయటం వలన ఫలితం లభిస్తుంది అనే ఒక చిన్న వాక్యం అక్కడ కనిపిస్తుంది. ప్రాచీన సాహిత్యం ఇది ఈ జన వ్యవహారంలో నుంచి కావ్యంలోకి వెళ్ళినవి, కావ్యం ద్వారా జనాల్లోకి వచ్చినవి అని ఒక కేటగిరీ ముందు మాట్లాడితే, రెండవ కేటగిరీ ఏం కనిపిస్తాయి అని అంటే సంస్కృత సామెతల్ని లేదా సంస్కృతంలో ఉండే లోకోక్తులు లాంటి వాటిని తెలుగు చేసి వాడటం. కామాతురాణం నభయం న లజ్జ అనే మాట ఉందనుకోండి, దానికి మనకి ఉదాహరణలు మన తెలుగు కావ్యాల్లో కనిపిస్తాయి. ఏమని వాడాడు అంటే ఆ కవి, నేను ఎక్కువ మంది కవులని తీసుకోలేదు, ప్రాచీన కవుల్ని చాలా తక్కువ మందిని మాత్రమే తీసుకొని వాళ్లకు సంబంధించినటువంటి అంశాలని మాత్రమే స్థూలంగా ప్రస్తావించాలనే ఉద్దేశంతో మీ ముందు గౌరన, సోమన, శ్రీనాథుడు ఇట్లాంటి వాళ్ళని మాత్రమే తీసుకున్నాను. ఒక ఉదాహరణ సంస్కృతం నుంచి వచ్చిన దానికి, తాతస్య కూపోయం ఇతి బ్రువాణాః క్షారం జలం కా పురుషః పిబంతి తాత కట్టించినటువంటి బావి నుంచో లేదా చెరువు నుంచో అది ఎంత ఉప్పగా ఉన్నా సరే ఎవడు నీళ్లు తాగుతాడు అని సంస్కృతంలో ఉన్న మాటకి అర్థం. ఉప్పు నీరు తాత కట్టించిండని నీళ్లు తాగుతామా, మా తాత కట్టించండి అని ఉప్పు నీళ్లు తాగుతామా, ఇది సామెత. తాత కట్టిన చెరువంచు తగునే మునుగ శ్రీనాథుడు వాడాడు. అంటే ఒక సంస్కృత సూక్తికి సింహాసన ద్వాత్రింశికలో చాలా సందర్భాల్లో నీతులు చెప్పాల్సిన సందర్భంలో చాలా సంస్కృతం మాటలు తెలుగులో చేసి హాయిగా వాడేసేటటువంటి ఘట్టాలు కనిపిస్తాయి. అట్లాగే ఉన్న ఊరు కన్న తల్లి కన్న తల్లియు ఒక్క రూపు శ్రీనాథుడే వాడాడు. ఇది జనాల్లో ఉండే వ్యవహారాలు. అంటే మళ్ళీ ప్రాచీన సాహిత్యంలోకి వచ్చి వాళ్ళు ఏం వాడారు అంటే కుటుంబ సంబంధమైన సామెతలు వాడారు, రాచరిక సంబంధమైన సామెతలు వాడారు, వ్యవసాయ సంబంధమైన సామెతలు వాడారు అని మళ్ళీ నేను లిస్టు చెప్పాలి. నేను మీతో పంచుకునే విషయం ఏమిటి అని అంటే, చిలుకూరు నారాయణరావు గారు కావచ్చు, సాహిత్య అకాడమీ వాళ్ళు వేసిన తెలుగు సామెతలు కావచ్చు, వేటిలలో కూడా ఇది ఫలానా కావ్యం నుంచి సేకరించాము అనే వాక్యం ఉండదు. నిజానికి మనం ఇప్పుడు ఆ పని చేయవచ్చు. అంటే చిలుకూరు నారాయణరావు గారు లేదా సాహిత్య అకాడమీ వాళ్ళు వేసిన పుస్తకం ఆధారంగా మనకి కావ్యాల్లో దొరుకుతున్నటువంటి సామెతలు ఏమిటి సార్? కావ్యంలో ముందుకెళ్ళిందా, జనాల్లో ముందెళ్ళిందా? నీ పరిశోధన అదే, నువ్వు తేల్చాల్సిన పరిశోధన అదే. అట్లాగే కాలానుగుణంగా ఒకే రకమైనటువంటి మాట మారుతూ ఉంటుంది, అభిప్రాయం మారుతూ ఉంటుంది. ఆ అభిప్రాయం మారుతున్నటువంటి దశలు కూడా సామెతల్లో కనిపిస్తాయి. ఒకనాటి కాలంలో ఒక సామెతకి ఉదాహరణగా ఒక విషయం ఉంటే, గాడిదకేం తెలుసు గంధపు చెక్క వాసన అనే ఒక మాట ఇవాళ మనం అంటున్నాం అనుకోండి. ఇంకొంచెం ప్రాచీన రూపంలోకి వెళ్ళామనుకోండి, దాన్ని ఇంకో రకంగా చెప్పే సామెతలు కనిపిస్తాయి. అంటే మూడవది ఏమంటున్నాను, లోకం కావ్యం నుంచి లోకంలోకి వచ్చిన సామెతలు, లోకం నుంచి కావ్యంలోకి వెళ్ళిన సామెతలు రెండో దశ అయితే, మూడో దశలో నేనేమంటున్నాను అని అంటే, ఒకే సామెత శ్రీనాథుని కాలంలో ఎట్లా ఉపయోగించారు, నన్నయ్య కాలంలో ఎట్లా ఉపయోగించారు, పోతన ఎట్లా ఉపయోగించాడు, 18వ శతాబ్దం వాడు ఎట్లా ఉపయోగించాడు, పోలికలో ఏమైనా తేడా ఉందా? భావం అదే, ఏ భావం చెప్పినా అదే, కానీ అతను అంతకు ముందున్న చెరువు ఉదాహరణ తీసుకుని ఇంకో ఉదాహరణ తీసుకున్నాడా? ఇలాంటివి తులనాత్మకంగా పరిశీలన చేయటం అనేటటువంటిది ప్రాచీన సాహిత్యంలో ఇంకో రకమైనటువంటి అంశం. రెండవది, ప్రాచీన సాహిత్యంలో చాలా వరకు సామెతలు కథాకావ్యాలు తప్ప మిగతా పాల్కురికి సోమనాథుడు కూడా అక్కడక్కడ తప్ప మిగతా చాలా సందర్భాల్లో నీతిని బోధించేట్టుగానే ఉన్నాయి. ఇది ప్రధానంగా గుర్తించవలసింది. అంటే ప్రాచీన సాహిత్యంలో ఉండేటటువంటి సామెతలు సూక్తి నిధి లాంటివి, సూక్తులకు ప్రాధాన్యం ఇచ్చినటువంటి సామెతలుగా గుర్తించవచ్చు. అట్లాగే ద్విపద కావ్యాల్లో ఉండేటటువంటి వాటిలలో, అట్లాగే శతకాల్లో ఉండేటటువంటి వాటిలలో ఎక్కడ ఎక్కువ సామెతలు వచ్చే అవకాశం కనిపించింది నా దృష్టిలో అని అంటే, నిందాస్తుతి వ్యాజస్తుతి ఉన్న చోట ఎక్కువ సామెతలు పడ్డాయి. నాయక శతకం కావచ్చు, లేకపోతే మరో శతకం కావచ్చు. పోలిక తిడుతూనే ఆయన్ని గొప్పగా చెప్పడం, ఇలాంటి సందర్భాలు చూసుకునేటటువంటి సందర్భంలో ఎక్కువగా సామెతలు లాంటివి వాడటం కనిపిస్తుంది. అయితే కవి ఉద్దేశించి వాడతాడా, సహజంగా వస్తుందా, ఇదో ప్రశ్న మనం వేసుకోవాల్సింది. నాలుగో అంశానికి వచ్చాను నేను. ఉద్దేశించి వాడుతున్నాడా లేకపోతే సహజంగా వస్తుందా అని. నిర్వచనంలాగా ఒక నీతిని చెప్పాలి అన్న సందర్భంలో మాత్రం ఉద్దేశించి చెప్పినట్టుగా కనిపిస్తోంది. మిగతా చాలా సందర్భాలలో ద్విపద కావ్యాల్లో అయితే చాలా సహజ సిద్ధంగా ఆ పదాలు లేదా ఆ సామెతలకు సంబంధించిన పలుకుబడులు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇది నాలుగవ అంశం. ఐదవ అంశం, పెద్దలందరూ చాలా పరిశోధన జరిగింది దీని మీద, తెలుగు సామెతల మీద, సాంఘిక జీవనం, సాంస్కృతిక ప్రభావాలు, ఇట్లాంటి వాటి మీద జరిగింది, చాలా జరిగింది. కానీ మనం ఏది పలికినా అది సామెత అయిపోతుంది అని మనం చాలా అభిప్రాయంలో ఉన్నాం. సామెతకి ఒక మీటర్ ఉంది, దానికి ఒక ప్రాస ఉంది. బయట పల్లకి మోత, ఇంట్లో ఈగల మోత, బయట పల్లకి మోత, పా బా ఈ ఈ. ఇంట్లో సెల్లు మోత, బయట కార్ల మోత. కుదురుతుందా? ఎందుకు కుదరదయ్యా? ఈ ఏకి ప్రాస కుదురుతుంది కదా. ఏమండి, నువ్వు కుదరదు అన్నావు అనుకో, ప్రాసయతి కార్లు సెల్లు లాకు లాకు కుదిరింది కదా. కాబట్టి అనదలుచుకున్న మాట ఏమిటి అంటే, ఉత్త ఒక వాక్యం అన్నంత మాత్రాన అది సామెత అయిపోదు, దాని వెనక ఒక మీటర్ ఉంది. అందుకనే ఈ మీటర్ యొక్క జ్ఞానం స్పష్టంగా ఉంటే ఏది పలుకుబడి ఏది సామెత స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడ చాలా ఇబ్బంది ఉంది. చాలామంది పలుకుబడిని కూడా సామెతల్లో వేసేశారు పెద్దలు.
మీరు సాహిత్య అకాడమీ వేసిన 10,000, ఇప్పుడు చిలుకూరు నారాయణరావు గారు అంతకంటే ముందే 1,00,000 సేకరించాడు కదా, సేకరిస్తే వీళ్ళకి 10,000 ఎందుకు దొరుకుతాయి? ఆ నియమం పెట్టుకున్నారు. రెండు పదాలు సమవుజ్జీ కలిగిన పదాలు, సమాన అర్థమిస్తున్న పదాలు, దేనికది పెట్టినా ఒక స్థాయి ఇచ్చే పదాలు కావ్యంలో ఉండేటటువంటివి 99.9% ఈ రకమైనటివే ఉంటాయి. అది గమనించండి. ఆ దృష్టితో ప్రాచీన సాహిత్యంలో సామెతలు అన్నప్పుడు జనజీవనంలో ఉన్నవే అక్కడ కూడా ఉంటాయి. అక్కడి నుంచి కవి కూడా సమాజంలో జీవించిన వాడే, వాడు చుట్టుపక్కల ఉండేవి అంశాలే. గాడిదకేం తెలుసు గంధపు చెక్క వాసన అని మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా మొల్ల రామాయణంలో మూగ చెవిటి వారికి ముచ్చటగును అని తన కవిత్వం గురించి చెప్పింది. ఆ విషయాన్ని తన కవిత్వానికి అన్వయించుకుందామె. అలా ఒక సామెత యొక్క ప్రభావంతో వచ్చినవి ఏమిటి అన్నది కూడా సామెతల అధ్యయనంలో భాగమే. ఇట్లా ప్రాచీన సాహిత్యం సుమారు 10,000 కావ్యాల పైనే ఉంటాయి. 10,000 కావ్యాలు కాదు, నేను ద్విపదలు మాత్రమే తీసుకుంటాను, నేను శతకాలు మాత్రమే తీసుకుంటాను, నేను కథాకావ్యాలు మాత్రమే తీసుకుంటాను. ఏదో ఒక జానర్ ప్రక్రియని ఎన్నుకున్నా అనేకమైనటువంటి సామెతలు దొరుకుతాయి. ఆ దొరికిన సామెతలకి పూర్వరూపమేమిటి, ఆధునిక రూపమేమిటి, దేని ప్రభావంతో వచ్చింది, ఇలాంటి అధ్యయనం చేయడానికి సామెతలు ప్రాచీన కావ్యాల్లో అనేక ఉదాహరణలు దొరుకుతాయని తెలుసుకునే అవకాశం నాకు కల్పించిన ఈ ఏవీ కళాశాల తెలుగు శాఖకి కృతజ్ఞతలు అర్పిస్తూ ముగిస్తున్నాను.